మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఉదయకాల సమయములో మహావిశ్రాంతిని పునరుత్థాన ఆరాధన గనుక ప్రతి ఒక్కరు కూడా సిద్ధపాటు కలిగి దైవ సన్నిధికి వెళ్ళి ఆయన సన్నిధిలో భయముతో భక్తితో జీవిస్తూ ప్రార్థిస్తూ లోబడి ఆయన మాటలు అంగీకరించి ఆశీర్వదించబడాలని కోరుకుంటూ ఈ దిన వాక్యము కొరకు సిద్ధపడిన మాటలు మనము ధ్యానిందాము. మత్తయి సువార్త 8వ అధ్యాయము 8వ వచనం. ఆ శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, నీవు మాట మాత్రము సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. నేను కూడా అధికారమునకు లోబడిన వాడను, నా చేతి క్రింద సైనికులున్నారు, నేను ఒకరిని పొమ్మంటే పోవును, ఒకరిని రమ్మంటే వచ్చును. ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న మాట, ఆయన శరీరధారిగా ఉన్న దినాలలో ఆయన బోధిస్తూ ముందుకు సాగిపోతూ ఉండగా ఒక శతాధిపతి కౌరు పంపి నా దాసుడు బలహీనంగా ఉన్నాడు, స్వస్థపరచాలని ఆయనకు విజ్ఞాపన చేయటానికి పెద్దలను పంపినప్పుడు వారు వెళ్ళి ఆ మాట ఆయనకు తెలియచేసినప్పుడు ఆయన ప్రయాణం ఇంకా రాకముందే మరలా శతాధిపతి అంటూ ఉన్నాడు, ఆయన నా ఇంటిలోనికి రావటానికి నేను పాత్రుడను కాదంటూ ఉన్నాడు. ఆలోచన చేయగలుగుతున్నారా? అధికారం ఉన్నది, ఈ లోకములో ఉన్న ధనము ఉన్నది, ఆధిపత్యం ఉన్నది ఆయనకి. అటువంటి అధికారైన వ్యక్తి యేసయ్య ఇంటికి రావటానికి భయపడుతూ ఉన్నాడు. నేను పాత్రుడను కాదంటూ ఉన్నాడు. ఎంత తగ్గింపు జీవితము, ఎంత విధేయత చూపిస్తున్నాడు. గనుక ప్రియులారా, ఆ మాట తెలియచేయటానికి యేసు ప్రభువారి దగ్గరికి వెళ్ళినప్పుడు వారంటూ ఉన్నారు, నేను పాత్రుడను కాదని అంటూ ఉన్నాడు ఆయన. ఆయన చేతి కింద అనేక మంది పనివారు ఉన్నారు. ఒకరిని పొమ్మంటే పోవును, ఒక రమ్మంటే వచ్చిన ఆధిపత్యములు ఆయన ఉన్నారు. అయినను ఆయన ఎంత తగ్గింపు జీవితం అని చెప్పుతున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు వెనుక వస్తున్న జనాంగాన్ని, ప్రజలను చూసి, ఇశ్రాయేలులో ఇంత విశ్వాసము కలిగిన వారిని నేను చూడలేదని దేవాతి దేవుడు మాట్లాడినట్లుగా లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం.
నా ప్రియ స్నేహితులారా, ఆలోచన చేయండి. ప్రారంభ జీవితంలో ఆత్మీయతలు ఎలాగ ఉన్నాము? ఇప్పుడు అటువంటి స్థితి ఉన్నదా? తగ్గింపు జీవితము కలిగి బ్రతుకుతున్నామా? దేవుడిచ్చిన సమస్తాన్ని పొందుకొని అనుభవిస్తూ ఒకవేళ దేవునికి దూరమైపోయే భక్తి చేస్తున్నామేమో, మనుష్యుల గురించి ఆలోచన చేసి దేవునికి దూరం అవుతున్నామేమో. తగ్గింపు జీవితము లేకపోతే కార్యం ఎలా చూస్తామండి? దేవుని ఎదుట విజ్ఞాపన చేయవారిగా మారకపోతే ఆశ్చర్యకార్యం మన జీవితంలో ఎలాగో జరుగుతుంది? గనుక తనకు తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడు, హెచ్చించుకున్నవాడు తగ్గింపబడతాడు. శతాధిపతి మాటలు విన్న ఆయన నీ కార్యము జరుగుతుంది వెళ్ళన్నప్పుడు తన యొక్క దాసుడు స్వస్థపరచబడ్డాడు. మన జీవితాల్లో కూడా గొప్ప కార్యము చూడాలంటే ఆయన ఎదుట లోబడిపోవాలి, తగ్గించుకోవాలి, ఆయనను హెచ్చించాలి. అటువంటి కృపా తీర్మానం మనందరికీ పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించునుగాక. ప్రార్థనండి. అత్యంత కృప కలిగిన దేవ, మహోన్నతమైన మీ నామం కొరకై స్తోత్రములు. ఎవరైతే తగ్గించుకుంటారో వారిని హెచ్చించే దేవుడు నాయన, ఈ విశ్రాంతి దిన ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి. ఎవరి కష్టముల, బాధలు, ఇబ్బందులు ఉన్న వారికి సహాయము చేయమని యేసుక్రీస్తు వారి పుణ్యనామం పేరట బ్రతిమాలుచి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించునుగాక. ఆమేన్.
ఘనులైన వారే నీ ఎదుటనున్నను, బలమైన వారే ఎందరో ఉన్నను.